రాజ్యాంగం ప్రసాదించిన హక్కును, తమపై ఉన్న బాధ్యతను ఓటర్లందరూ గుర్తించి తప్పనిసరిగా ఓటు వేయాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఏ భారతి పిలుపునిచ్చారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లోని స్పందనా భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో భారతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత డిఆర్ఆర్ఎం స్కూల్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి ఓటును వినియోగించుకునే హక్కును తెలియజేసేలా కలెక్టర్ దినేష్ కుమార్ భారీ బెలూన్ ఎగరవేశారు. అనంతరం కలెక్టర్ దినేష్ కుమార్, జిల్లా న్యాయమూర్తి Shyambabu, D R O Srilatha, trainee collector Shauryaman Patel, A S P నాగేశ్వరరావుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
Particularly the youth voters, to take part.
మన పాలకులను ఓటు ద్వారా మనమే ఎన్నుకునే హక్కును రాజ్యాంగం మనకు కల్పించిందని న్యాయమూర్తి భారతి అన్నారు. బుల్లెట్ కంటే బ్యాలెట్ అత్యంత శక్తివంతమైందన్నారు. అందుకే ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థుల గుణగణాలను తెలుసుకొని సమర్థవంతులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. హక్కుగా వచ్చిన ఓటును వినియోగించుకోవాల్సిన బాధ్యత కూడా ఓటర్లపై ఉందని చెప్పారు.
ప్లెడ్జి ప్రతిజ్ఞ కుడి చెయ్యి.
We, the citizens of India,
Citizens of India, having
having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions
abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity
of our country and the dignity of free, fair, and peaceful elections, and, and to vote in every elections fearlessly and without being influenced by considerations of
free, and peaceful elections, to vote in every election fearlessly and without being influenced by considerations
మన పాలకులను ఓటు ద్వారా మనమే ఎన్నుకునే హక్కును రాజ్యాంగం మనకు కల్పించిందని న్యాయమూర్తి భారతి అన్నారు. బుల్లెట్ కంటే బ్యాలెట్ అత్యంత శక్తివంతమైందన్నారు. అందుకే ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థుల గుణగణాలను తెలుసుకొని సమర్థవంతులను ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. హక్కుగా వచ్చిన ఓటును వినియోగించుకోవాల్సిన బాధ్యత కూడా ఓటర్లపై ఉందని చెప్పారు.
మనది ఏంటంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఓటు హక్కు ద్వారా మన శాసనసభలు, అలాగే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్, పార్లమెంటు ఇవన్నీ కూడా మనం ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మనకి ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి కూడా మనకి భారత రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్లో అవకాశం కల్పించి ఉన్నారు. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఈ ట్వంటీ వన్ ఇయర్స్ కాకుండా రాజ్యాంగంలో అరవై ఒకట ఒకటవ సవరణ ద్వారా మనకి ఇరవై ఒక్క సంవత్సరాలని తగ్గించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు, జనవరి ఫస్ట్కి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి కూడా ఓటు హక్కు చేసే అధికారం సవరణ ద్వారా మనకి ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈ మన భారతదేశం అనేది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని మనకు చెప్పి ఉన్నారు.
ఏ పార్టీతోనూ ఏ ప్రభుత్వంతోనూ సంబంధం లేకుండా పనిచేస్తున్న అత్యంత విశ్వసనీయ సంస్థగా ప్రపంచంలోనే భారత ఎన్నికల సంఘానికి ప్రత్యేక గుర్తింపు ఉందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు ఎంతో విలువైనదని చెప్పారు. ఓటర్లందరూ తమకు లభించిన హక్కును వినియోగించుకునేలా ఎన్నికల సంఘం అన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎనభై ఏళ్లు పైబడిన దివ్యాంగ ఓటర్ల కోసం వారి ఇంటికే వెళ్లి అధికారులు ఓటు సేకరించేలా ఈసారి ప్రత్యేక అవకాశం కల్పించిందన్నారు. ఓటర్లందరూ తమ హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ముఖ్యంగా పట్టణ ప్రాంత ఓటర్లు మరింతగా ముందుకు రావాలని కోరారు.
ఓట్ అంటే ఇప్పుడు మన ఆ, రాజ్యాంగం ఇచ్చిన ఈ డెమోక్రటిక్ స్ట్రక్చర్ ప్రకారము ఫస్ట్ పాస్ట్ the post అంటారు. అంటే ఓట్లో ఎవరు మెజారిటీ ఓటు తీసుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రజలు ఆ ఆ పర్టికులర్ సభ్యులకి ఎమ్మెల్యేగా, ఎంపీగా వాళ్ళకి నిర్వ I mean వాళ్ళకి అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. So even one single vote will also make a difference. So ఆ టైంలో ఎవరెవరు ఓటు చేయవచ్చు అని చూస్తే, not only the majority, for example majority religion కానీ, ఆ మెజారిటీ క్యాస్ట్ కానీ, ఆ మెజారిటీ జెండర్ కానీ, ఆ majority social or economic classes కానీ మాత్రమే ఓటు చేయాలని కాకుండా ప్రతి ఒక్క పర్సన్స్ కూడా ఒక ఇంక్లూజివ్ ఒక ఓటర్స్ లిస్ట్గా చేయాలని కోసము మనం లాస్ట్ వన్ ఇయర్గా చాలా కష్టపడి చే- చేయడం జరిగింది. దాదాపుగా వన్ ఇయర్లో మాత్రమే లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఐదు లక్షలు అరవై వేల అప్లికేషన్స్ ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీలో, ఎనిమిది కాన్స్టిట్యుయెన్సీలో మనం ప్రాసెస్ చేసేసి ఓటు హక్కులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఈ ఈ సంవత్సరం.
పద్దెనిమిదేళ్లు నిండిన వారందరూ ఓటరుగా నమోదు చేసుకుని తమ బాధ్యత నిర్వర్తించాలని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె శ్యాంబాబు తెలిపారు. అదేవిధంగా ప్రతి ఓటరు తమ ఓటును నమ్ముకొని ఉన్నతమైన సమాజం నిర్మించుకోవాలని పిలుపునిచ్చారు.
యువత ఓటు నమోదు చేసుకోకుండా, లేకపోతే మన ఓటుని నిరుపయోగంగా వేయకుండా, ఓట్ కాస్టింగ్ అనేది చేయకుండా అలా ఉండిపోవటం అనేది మనలో నిర్లిప్తతకి కారణం.
అయితే ఇటువంటి వాటన్నింటిని ఎదుర్కొని మనల్ని మనం పరిపాలించుకునే విధంగా మన సమాజాన్ని మనం మౌల్డ్ చేసుకోవాలంటే మనం ఖచ్చితంగా ఓటు నమోదు చేసుకోవాలి. ఈ ఓటు నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారం చేసినట్లయితే ఇప్పుడు మన దేశంలో.
స్వేచ్ఛగా ఓటు వినియోగించుకోవడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లను రెవెన్యూ విభాగంతో కలిసి పోలీస్ యంత్రాంగం చేస్తుందని ఏఎస్పీ నాగేశ్వరరావు అన్నారు. ఓటర్లందరూ నిర్భయంగా ఓటు వేసేలా అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
జనరల్గా జరుపుకుంటుంటాం, కానీ ప్రధానమైన ఫెస్టివల్ ఈ ఎలక్షన్స్ అన్నమాట. సో ఈ ఎలక్షన్స్ని ఎందుకంటే ఫెస్టివల్ అంటాం, పండుగ అనేది మనకి ఒక గొప్ప సంతోషాన్ని తేవాలనేసి జనరల్గా పండుగ చేసుకుంటాం. సో మన యొక్క భవిష్యత్తుని ఏ విధంగా ఉండాలనేది మనకు మనం డిసైడ్ చేసుకునేది ఎలక్షన్ కాబట్టి, సో ఈ గొప్ప అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఓటుకు ఉన్న ప్రాధాన్యం, వినియోగించుకోవాల్సిన అవసరంపై Senior Citizen Forum for Good Governance Andhra Pradesh chairman M Nageswararao, తొలిసారి ఓటు వేయబోతున్న ట్రిపుల్ IT విద్యార్థి గౌతమ్, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ విద్యార్థిని వెంకటేశ్వరి, ట్రాన్స్జెండర్ ప్రియాంక, సీనియర్ రైతు నజుండప్ప, మెప్మా నుంచి పొదుపు సంఘం మహిళా ఝాన్సీ లక్ష్మి ఈ సందర్భంగా తమ అభిప్రాయాలు తెలిపారు. కార్యక్రమంలో ఒంగోలు ఆర్డీఓ విశ్వేశ్వరరావు, తహసీల్దార్ మురళి, ఇతర అధికారులు పాల్గొన్నారు.